శక్తి వైపు నమూనా మార్పుతో రూఫ్ టాప్ సోలార్ పవర్ సిస్టమ్ కు డిమాండ్ పెరుగుతోంది ఇక్కడ సూర్యుని శక్తి వినూత్న సాంకేతికతకు అనుగుణంగా ఉంటుంది మూడు కిలోవాట్లు సౌర విద్యుత్ రోజుకు దాదాపు పన్నెండు యూనిట్లను ఉత్పత్తి చేస్తుంది ఇది సగటు ఇంటికి లేదా అపార్ట్మెంట్ల సాధారణ వినియోగానికి సరిపోతుంది పిఎం సూర్యఘర్ ముఫ్ట్ బిజిలీ యోజన యొక్క లక్షణాలు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు పెంచబడింది తక్కువ ప్రారంభ పెట్టుబడి ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల సోలార్ ప్యానెల్ల జీవిత కాలం ఇన్వర్టర్ పై పది సంవత్సరాల వారంటీ లిఫ్ట్ సెల్లార్ మరియు కారిడార్ లైటింగ్ వాటర్ పంప్ వాచ్మెన్ రూమ్ మరియు సీసీటీవీ సిస్టమ్ వంటి ఏ రకమైన విద్యుత్ లోడ్లను అయినా కనెక్ట్ చేయవచ్చు వివరాలు లేదా ఇన్స్టాలేషన్ కోసం దయచేసి సంప్రదించండి శ్రీనివాసరావు డాల్ఫిన్ కవరేజ్ సొల్యూషన్స్ విశాఖపట్నం తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు ఒకటి సున్నా రెండు ఎనిమిది నాణ్యత మరియు భద్రతకు హామీ